వారి ఫోర్జరీలు చేసి 250 ఖాతాలు ఓపెన్ చేసి 4 కోట్లు ఒక గ్రామంలోనే దోచేశారు తెలుగుదేశం నాయకులు. మరి దీన్ని అడిగేవాడు ఎవడు? దీన్ని మాట్లాడేవాడు ఎవడు? మా ప్రభుత్వంలో బ్యాంకులో డబ్బులు వేసుకొని అడ్డగోలుగా దోపిడీ చేశారు. సిగ్గుండాలి మీకు. ఒక అవినీతి లేదు అవినీతి లేదు అంటారు. సిగ్గు సరం ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడరు మీరు. గ్రామం ఏదైనా దోపిడీ మటుకు నిరాటంగా సాగుతుంది telugudesham party. ఉదాహరణకి మన నియోజకవర్గంలో మన ప్రధాన కాలువే తీసుకుందాం. ఎటు చూసినా దానికి దాదాపు 47,000 ఎకరాల పైన సాగునీరు కానీ తాగునీరు కానీ మెయిన్ కాలువ నుంచే రావాలి. దాంట్లో మనం నాకు ఫోటోలు పంపిస్తే మన వాళ్ళు చచ్చిపోయిన జంతువులు తిరిగి వెళ్తూ ఉన్నాయి, మళ్ళీ లాగి తీస్తూ ఉన్నారు, చెత్త వేస్తున్నారు అందరూ. ముఖ్యమంత్రి గారు స్వచ్ఛ భారత్ అని చెప్తారు, ప్రధానమంత్రి గారు స్వచ్ఛ భారత్ అని చెప్తారు. ఒకసారి మనం తణుకు కాలువలు చూపిస్తే స్వచ్ఛ భారత్ ఎంత బాగుందో చూపిద్దాం ఒకసారి వాళ్ళందరికీ. అంటే మరి డబ్బులు ఏమవుతున్నాయి? ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ ఎటు వెళ్ళిపోతుంది? ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి డబ్బులంటే ప్రతి నియోజకవర్గానికి మనందరికీ ప్రైజ్ ఉంది. మీకు కూడా ఒక యువత నేను కోరుకునేది జనసేనకి వాళ్ళు మాట్లాడతారు, అందరూ యువత ఓట్లేని యువత అంటారు, పసిపిల్లలు వస్తారంటారు. ముఖ్యమంత్రి గారికి వారి మనమన మీద ఎంత ప్రేమ ఉందో నాకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి చిన్న బిడ్డల మీద నాకు అంత ప్రేమ ఉంది నాకు.